స్థానిక తల్లాడ మండలం Venkatagiri cross road R B garden వెనుక గల ఆల్ నఫీ మ్యాంగో మార్కెట్ నందు నేటి నుంచి మామిడికాయ విక్రయాలు జరుగునని మార్కెట్ యాజమాన్యం తెలియజేశారు. మామిడి రైతులు తమపై నమ్మకంతో కాయలు తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేశారు. హైదరాబాద్, సూర్యాపేట, వరంగల్ వంటి నగరాలకు వెళ్లకుండా అందరికీ అందుబాటులో ఉన్న ఈ ఆల్ నఫీ మార్కెట్లో సరైన పంటకి సరైన ధరని పొందగలరు అని మార్కెట్ యాజమాని హలీం సాహెబ్ తెలియజేశారు.
ఎంత దగ్గర.
నమస్తే అండి, నా పేరు అబ్దుల్ అలీం. మాది అల్నాఫే fruit company, Tallada Venkatagiri cross road దగ్గర మా మండి. ఈ రోజు మా మండీలో కాయలు దిగుతున్నాయి. ఈరోజు ఓపెనింగ్ చేశాము. ఆ, రైతులందరూ ఈ మా యొక్క మండి యొక్క ఓపెనింగ్ ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఈ రోజు దాదాపు పది పన్నెండు టన్నుల సరుకు వచ్చే అవకాశం ఉంది. మీరు రైతులతో పని ఏంటంటే, ఈ రోజు నుంచి మా మండి కంటిన్యూ నడుస్తుంటుంది. మీరందరూ అందుబాటులో ఉన్న ఈ మండిని వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సి కోరుతున్నాము. ఈ రోజు వచ్చిన మా రైతులకు, కాయలు తీసుకొచ్చిన మా అభిమానులందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. టీవీ ఫోర్ విలేకరికి, వారి ఛానల్ ఛానల్ కూడా నా తరఫున ధన్యవాదాలు.